శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V creation sixty nine. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియోలు అనేక మందికి చేరుతాయి కనుక మీరు తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది ప్రజా ఉపయోగకరమైన వీడియోలు కనుక మనిషి యొక్క శక్తిని, మనిషి యొక్క ఆరోగ్య సూత్రాలను తెలియపరిచే వీడియోలు అందరికీ చేరాలనే సంకల్పంతో చేస్తున్నాను. లైక్ చేసి సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో మణిపూరక చక్రాన్ని గురించి చెప్పబోతున్నానండి. shatchakras లో మూడవ చక్రమైన మణిపూరక చక్రము. ఈ మణిపూరక చక్రము అత్యంత శక్తివంతమైనది. ఏడు చక్రాలకి దేని ప్రాధాన్యత దానికే ఉందండి. ఏవి కూడా సామాన్యమైనవి కావు. కేవలం ఈ చక్ర సాధనలోనే యోగులు సకల శక్తులు పొంది ఆ విశ్వాన్ని పూర్తిగా ఆకలింపు చేసుకొని విశ్వశక్తిని పూర్తిగా తనలో పొందగలిగే శక్తిని ఈ shatchakras సాధన ద్వారానే చేస్తారు యోగులంతా కూడా. ఋషులు కూడా సమస్తాన్ని దర్శించింది ఈ shatchakras పై ఆధారపడి. ఆ విద్య వలనే వారు పరిపూర్ణులై మహర్షులై మనకి సత్యాన్ని తెలుసుకొని బోధించారు. అటువంటి ఈ shatchakras సాధారణ మానవుడికి శక్తివంతంగా ఉంటే ఆ చక్రాలు అతడు ఉన్నతంగా జీవిస్తాడు, ఆరోగ్యంగా జీవిస్తాడు, సమాజానికి ఉపయోగకరంగా ఉంటాడు. కేవలం shatchakras ఆరోగ్యంగా ఉంటే, శక్తివంతంగా ఉంటే. మణిపూర చక్రం, మణిపురం. మణి అంటే తెలుసు కదండి, శక్తివంతమైన రత్నాలు. పురం అంటే నగరం. ఈ నాభిస్థానం ఆ మణుల నగరం. మూలాధారము స్వాధిష్టానము సృష్టి చేస్తే ఆ సృష్టిని కాపాడి నిలబెట్టేది ఈ మణిపూరక చక్రము. సృష్టి జరిగితే సరిపోదు కదండి, దాన్ని పోషణ కూడా చేయాలి కదా. ఆ పోషణ భారమే ఈ మణిపూర చక్రానిది. ఈ మణిపూర చక్రానికి పది దళముల పద్మం ఉంటుందండి. ఆ పది దళముల్లో పది బీజాక్షరాలు ఉంటాయి. ఢం ఢం నం తం థం దం ధం నం పం ఫం.
ఈ పది అక్షరాలు పది వాయువులకు ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు, ఉపవాయువులైన నాగము, కూర్మము, కృకరము, దేవదత్తము, ధనుంజయము. ఈ ఐదు ప్రాణములు, ఉపప్రాణములు ఐదు ఐదు ప్రాణములు కలిపి పది ప్రాణములు ఈ పది దళాలకి సంకేతాలు. మణిపూర చక్రం యొక్క బీజాక్షరం రం. అది త్రిభుజాకారంలో ఉండి మధ్యలో రమ్ అనే బీజాక్షరం ఉంటుంది ఆ చక్రంలో. దాని రంగు పసుపు. దీని స్థానం అగ్నిస్థానం, జఠరాగ్ని. మనం తీసుకునే ఆహారాన్ని పూర్తిగా పచనం చేసి ఆ జఠరాగ్ని దాన్ని రసంగా మార్చి రసం రక్తంగా, రక్తం మాంసంగా, మాంసం మేదగా, మేద ఎముకగా, ఎముక మజ్జగా, మజ్జ శుక్లంగా మారే శక్తిని కేవలం ఈ మణిపూర చక్రమే ఈ దశవాయువుల ఆధారంగా తయారు చేసి శరీరం అంతటా కూడా పంపిస్తుంది. ఈ మణిపూర చక్రానికి మన శరీరంలో ఉన్న డెబ్భై రెండు వేల నాడులు కూడా అనుసంధానం జరిగి మళ్ళీ అక్కడి నుంచే విడివడి ప్రయాణం చేస్తుంటాయి ఈ యొక్క మణిపూర చక్రం తాలూకా శక్తి. ఈ మణిపూర చక్రం బలంగా ఉంటే మనం శక్తివంతంగా ప్రతి విషయంలో చాలా స్పష్టంగా ఉంటాం. వీరత్వంతో, దాతృత్వంతో, తేజస్సుతో వెలుగొందుతూ ప్రతి క్షణం కూడా అప్రమత్తంగా ఉంటాం. అదే ఆ శక్తి లోపంగా ఉంటే నేను చెప్పిన వీటికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది ఫలితాలు. కనుక మనం ఈ ఏడు చక్రాలను కూడా శక్తివంతం చేసుకోవాల్సిన బాధ్యత, అవసరం ఉంది. మన నడుము చుట్టూ వాటి స్థానాలు ఉన్నాయండి, ఆ బీజాక్షరాల యొక్క స్థానాలు. వాటిని మీకు తెలియపరుస్తాను. అక్కడ వేలితో కొంచెం ఒత్తిడిస్తూ మనం ఆ బీజాక్షరాల్ని చెప్పుకుంటూ డం ఢం నం తం థం దం ధం నం పం ఫం ఈ పది అక్షరాల్ని మొదట యాంటీ క్లాక్ వైజ్గా చెప్పాలి. ఎలా? ఫం పం నం ధం దం థం తం నం ఢం డం. ఈ విధంగా యాంటీ క్లాక్ వైజ్గా చెప్పి తరువాత క్లాక్ వైజ్గా చెప్పాలి. మన చూపించడం కూడా మనం ఒత్తిడి కూడా మొదట యాంటీ క్లాక్ వైజ్గా చేసి తరువాత క్లాక్ వైజ్గా చేయాలి. దీనికి కూడా మనం ఎనిమిది పర్యాయాలు ఇది చేసి రమ్ అనే బీజాక్షరాల్ని మన హృదయంలో ధ్యానం చేస్తూ ఆ నాభి దగ్గరికి ఆ అగ్ని పసుపు వర్ణంలో అగ్ని ప్రజ్వలిస్తున్నట్టు భావన చేస్తూ మనం ధ్యానం చేయాలి. ఈ విధంగానే కాకుండా ఇంకొక విధంగా కూడా ఈ మణిపూర చక్రాన్ని శక్తివంతం చేసుకోవచ్చు. అది సూర్యస్థానం. అగ్ని అంటే సూర్యుని యొక్క స్వరూపం కనుక సూర్య నమస్కారాలు చేసేవారికి కూడా మణిపూర చక్రం చాలా శక్తివంతంగా ఉంటుంది. ఉదయాన్నే సూర్యోదయానికి పూర్వమే ప్రారంభించి సూర్యోదయానికి ఉదయం అయితే ఇంకోటి మీకు చెప్తున్నానండి, ఈ సూర్య నమస్కారాలు ఉదయం పూట మీరు చేస్తే ఉదయం మూడు గంటల నుంచి పది గంటల లోపు ఎప్పుడు చేసినా తూర్పు వైపు చేయండి. మధ్యాహ్నం కనుక చేస్తే పడమర వైపుగా ముఖం పెట్టి చేయండి. ఉదయం పూటైతే తూర్పు వైపుకి, సాయంత్రం పూటైతే పడమర వైపుకి ముఖం పెట్టి ఈ సూర్య నమస్కారాలు చేయండి. ఎందుకు అంటే సాయంత్రం సూర్యుడు పడమర వైపుకు ఉంటాడు కాబట్టి ఆయన యొక్క కిరణాలు మనపై ప్రసరించాలి. ఆయన అస్తమించినప్పటికీ కూడా సూర్యుడు అటే ఉంటాడు కనుక అతని యొక్క కిరణాలు మనకి కనిపించకపోయినా మనలో ప్రవేశించి మన శక్తిని ప్రేరేపింపజేస్తాయి. ఈ సూర్య నమస్కారాల్లో కూడా పన్నెండు బీజాక్షరాలు ఉంటాయండి. ఈ పన్నెండు బీజాక్షరాలను కూడా మనం చెప్పడం, మీకు అది కూడా ఒక వీడియో చేసి పెడతాను. మీరు వీలైతే దాన్ని కూడా మీరు సాధన చేయొచ్చు. ఇప్పుడు మీకు చెప్పిన విధంగా ఈ స్థానాలను చూపిస్తున్నాను, మీరు కొంచెం జాగ్రత్తగా చూడండి. నాభిస్థానం యాంటీ క్లాక్ వైజ్ అండి. యాంటీ క్లాక్ వైజ్లో మొట్టమొదట ఇలా బొడ్డు పక్కన పెట్టండి. మీ మధ్య వేలో చూపుడు వేలో పెట్టండి. మధ్య వేలు శ్రేష్టమైనది. ఇలా బొడ్డు ప్రక్కనే పెట్టి ఫం ఒత్తు ఫ, తర్వాత కొంచెం పక్కకు పెట్టి పం, తర్వాత నం, తర్వాత ధమ్, వెనక వెనక్కి వెళ్ళిపోయి ధమ్. ఇక్కడ మూడు అయిపోయినాయండి, వెనక ఒకటి, ధమ్ తర్వాత ఒత్తు ధమ్, తర్వాత దమ్ అయింది కదండి. ఇక్కడ ఈ ఐదు అయిపోయినాయి. ఈ చేత్తో ఇటు థమ్ థమ్, ఒత్తు థ, థం తం, ణం ఢం డం. ఇది యాంటీ క్లాక్ వైజ్. అదే క్లాక్ వైజ్ అయితే ఇక్కడ బొడ్డు పక్కనే డమ్ ఢమ్ నం, వెనక్కి వెళ్ళిపోతామండి. తం తం, ఇటు పక్క వస్తాం. తం దమ్ ధమ్ నం పం ఫం ఒత్తు ప. ఇలా యాంటీ క్లాక్ వైజ్గా ఒకసారి చేస్తాం. పది స్థానాలను కూడా కొద్దిగా ఒత్తిడి చేస్తూ, అలాగే క్లాక్ వైజ్గా కూడా చేస్తాం. ఇలా యాంటీ క్లాక్ వైజ్ ఒకసారి, క్లాక్ వైజ్ ఒకసారి, ఈ విధంగా ఎనిమిది మార్లు సున్నితంగా అక్కడ చిన్న ఒత్తిడి ఇవ్వండి. చేసి చిన్ముద్ర పెట్టి, చిన్ముద్రని మీ తొడలపై పెట్టుకొని రెండు కళ్ళు మూసుకొని రం అనే బీజాక్షరాల్ని హృదయంలో జపిస్తూ పసుపు వర్ణమైన అగ్ని మీ మణిపూర అంటే నాభి స్థానంలో, బొడ్డు స్థానంలో ఆ పసుపు వర్ణం అగ్ని రూపంలో వెలుగొందుతున్నట్టు భావన చేసి మీరు ధ్యానం చేయండి. ఆ విధంగా రోజు ఒక పావు గంట మీరు ధ్యానం చేస్తే మణిపూరక చక్రం శక్తివంతం అవుతుంది. అది శక్తివంతం అవడం వలన మనం సంకల్ప సిద్ధులం అవుతాం. కాస్మిక్ ఎనర్జీని పూర్తిగా సేకరించేది ఈ మణిపూర చక్రమేనండి. శరీరానికి ప్రాణశక్తి కూడా ఇక్కడ కేంద్రీకృతమై ఉంటుందండి. పది వాయువులు కూడా ఇక్కడ కేంద్రం. మనం తీసుకునే ఆహారం అంతా కూడా ఇక్కడే పచనమయ్యి మన సప్త ధాతువులుగా తయారవుతుంది. మన శరీర ప్రతి అంగాన్ని శక్తివంతం చేసే మూల కేంద్ర స్థానం అండి. దీనిని మీరు సాధన చేసి సమర్థవంతులుగా సుస్పష్టమైన వైఖరితో ప్రతి కార్యాన్ని కూడా అర్థం చేసుకొని, ఆకలింపు చేసుకొని విజయం వైపు, ఆరోగ్యం వైపు మీ అడుగులు వేసి సర్వదా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో విరాజిల్లుతారని మిమ్మల్ని కోరుకుంటూ స్వస్తి.